అయ్యా గురుగారు నమస్కారం అండి. ఇప్పుడు నాకు చిన్న సందేహం అంటే ఏంటంటే, సందేహం అంటే దాన్ని మనం సందేహం అనాలా ఏమిటా అన్నది కూడా నాకు సరిగ్గా అవగాహన లేదు. కానీ కాకతాళీయం అంటూ ఉంటారు. ఏదైనా వచ్చేసరికి ఏదో కాకతాళీయంగా జరిగిందిరా అంటారు. అసలు కాకతాళీయం జరగటానికి ఏదైనా ఒక సందర్భం ఏదైనా ఉందా? ఉంటే అది ఏమన్నా ఉంటే మీరు కాస్త మాకు విశ్లేషిస్తే దాని విషయం మేము తెలుసుకుంటాం సార్.
శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. అల్లూరి సత్యనారాయణరాజు PRAGNYA MEDIA సంయుక్త ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కార్యక్రమంలో బాబుశ్రీ గారు చాలా మంచి విషయాన్ని ప్రస్తావించారు. కాకతాళీయము. కాకము అంటే సంస్కృతంలో కాకము అన్నదానికి తెలుగులో కాకి అంటాం మనం. సంస్కృతంలో కాకహ, అది కాకము. కాకం అంటే కాకి. తాళ అంటే తాటి చెట్టు అంటాం కదా మనం, తాళవృక్షము, తాటి చెట్టు అంటే ఇప్పుడు కాకి తాటి చెట్టు.
అవును అవును.
ఒక కాకి వచ్చి తాటి పండు మీద వాలింది. అది ఎప్పుడూ సరిగ్గా ఆ పండు ఇంకా ఆ క్షణంలో రాలిపోవడానికి బాగా ముగ్గుపోయి రాలిపోవడానికి సిద్ధంగా ఉంది. అది సమయంలో సరిగ్గా వచ్చి కాకి దాని మీద వాలింది. వెంటనే పండు రాలిపోయింది. నిజంగా కాకి రాలినంత మాత్రము చేత తాటిపండు రాలదు. కానీ చూసిన వాడికి ఏమైంది, ఆ కాకి ఎప్పుడు దాని మీద రాలింది, వెంటనే పండు రాలిపోయింది. కాకి రాలింది కాబట్టే పండు రాలింది అనే ఒక భ్రమలోకి వెళ్ళిపోతాడు. అంటే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన. అంటే ఆ తాటిపండు పడ్డం కోసం కాకి రాలేదు అక్కడికి, కాకి వచ్చింది కాబట్టి తాటిపండు పడలేదు. రెండు ఏకకాలంలో అనుకోకుండా జరిగితే యాదృచ్ఛికం అంటారు దీని సంస్కృతంలో. యా తెలుగులో కూడా వాడుతుంటారు యాదృచ్ఛికంగా జరిగింది అంటుంటారు. అంచేత అలా యాదృచ్ఛికంగా అంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి దాన్ని కాకతాళీయంగా జరిగింది అంటే అనుకోకుండా జరిగి జరిగినట్టే ఉంటాయి. కానీ ఒకలా ఒక కారణం ఒకటి అవుతుంది, కానీ వేరే కారణాన్ని ఊహిస్తే దాన్ని కాకతాళీయం అంటారు. అలా కాకతాళీయంగా జరిగిందంటే నిజానికి అది కారణం కాదు అని చెప్పే సందర్భంలో అది మన కాకతాళీయం అనేటువంటి మాట వాడుతుంటారు. దీనికే మనకి సుభాషితాల్లో పద్యం కూడా ఒకటి ఉంది. ధరకర్వాటుడకండు సూర్యకర సంతప్త ప్రధానాంగుడై త్వరతోడన్ పరువెత్తి చేరే పరు త్వరతోడన్ పరువెత్తే ధరకర్వాటుడకండు సూర్యకర సంతప్త ప్రధానాంగుడై త్వరతోడన్ పరువెత్తి చేరుకొనియన్ తాళద్రుమఛాయ తత్ఫలమున్ తచ్చిరమున్ తత్ఫలపాత వేగమున విచ్చెన్ శబ్దయోగంబునన్ పొరిదైవోపహతుండు పోవు కడకున్ పోవుంగదా ఆపదల్ అని.
ఉండ పండు చే సంతప్త ప్రధానాంగుడై ఛాయ దప్పలపాద తలపాద వేగమున విచ్చిన
అంటే ఒక బట్టతల వాడు ఉన్నాడు.
అసలే బట్టతల, ఎండలో ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు, నెత్తి మాడిపోతుంది. అప్పుడు ఆ వేడికి తట్టుకోలేక దగ్గరలో తాటి చెట్టు తప్ప ఇంకో చెట్టు ఏది లేదు. ఆ తాటి చెట్టు నీడంత నీడ నా మొహం అయినప్పటికీ ఆకాశం నడిచిన కాస్త బుర్ర చల్లబడుతుంది కదా అని గబగబా వెళ్ళి దాని దగ్గర నుంచున్నాడు. అదే సమయంలో ఓ తాటిపండు వచ్చి సరిగ్గా అతని నెత్తి మీద పడింది. ఆ ఏకంగా బుర్ర బదలైపోయింది. అంటే దైవోపహతుడైన వాడు ఎక్కడికి వెళ్ళినా ఆపదలు కూడా, అంటే దైవము యొక్క కరుణ ఎవరి మీద అయితే ఉండదో వాడికి ఆపదలు రావాల్సి ఉంటే వాడు ఎక్కడికి వెళ్ళినా ఆపదలు వెంట వచ్చేస్తాయి. అంటే ఆపద నుంచి మనం తప్పించుకోవడం అనేది ఒట్టి మాట. అంటే మన దైవలిఖితంగా కనుక ఆపదలు వచ్చాయి అంటే ఎక్కడికి వెళ్ళినా వస్తాయి నాయన అని చెప్పడానికి ఈ పద్యం మనకి సుభాషితాలు చెప్పడం జరిగింది. ఆ రకంగా ఇది కూడా ఇదేంటంటే అంటే వాడక్కడికి వెళ్ళాడు కాబట్టి పండు పడలేదు, పండు పడే సమయానికి వీడు వెళ్ళాడు. అది చూసేవాళ్ళకి ఏమంటే సరిగ్గా పండు అతను వెళ్ళినప్పుడే పండు పడిందండి అని, అది కాకతాళీయం అంటే అదనమాట, అనుకోకుండా జరిగినటువంటి సంఘటన. ఆ రకంగా కాకి రాలినప్పుడే పండు పడిపోతే ఆ కాకి వాలడం దానికి కారణం కాకపోయినా అదే కారణంగా మనకి ఎలా అనిపిస్తుందో, లోకంలో ఏవైనా సంఘటనలు జరుగుతూ ఉంటే దానికి ఈ సంఘటన జరగడం ఇది కారణం అనుకుంటాం. కానీ అది ఆ సమయానికి వేరే కారణం జరుగుండొచ్చు, కానీ ప్రధాన కార్యానికి అది కారణం కాదు సుమా అని చెప్పడానికి కాకతాళీయం అనేటువంటి అదొక జాతీయం అయిపోయింది అనమాట. కాకి వచ్చి తాటిబండి మీద రాళ్ళ వాడడం, అది కాస్త కింద పడిపోవడం, అది ఒక జాతీయంగా మారిపోయింది ఇవాళ. అంటే ఆ కాకి అని అర్థం పోతుంది, తాటిపండు అని అర్థం పోతుంది, వేరే అర్థంలో దాన్ని జాతి అంత అంటే జాతి అంటే భాషా జాతి. ఆ భాష తెలుగు భాషా జాతి మొత్తం వ్యవహరిస్తోంది. సంస్కృత కవులు కూడా చాలా వాడతారు దాన్ని. కాబట్టి దాన్ని కాకతాళీయము అనేటువంటి పేరు ఆ రకంగా వచ్చింది.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.